హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha home recipes. ఇవాల్టి వీడియోలో పర్ఫెక్ట్ కొబ్బరి లౌస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రెసిపీని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా హెల్తీ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ హెల్తీ అండ్ టేస్టీ కొబ్బరి లౌస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీకు 10 రోజుల దాకా నిల్వ ఉంటాయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేయాలన్నమాట. ఇలా నీట్గా బ్యాక్ సైడ్ అంతా తీసేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనం బ్లెండ్ చేసేటప్పుడు పెద్ద పెద్ద ముక్కలు మధ్యలో మిగిలిపోకుండా ఉంటాయన్నమాట. సో వీలైనంత సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పల్స్లో బ్లెండ్ చేసుకోవాలి. ఒకేసారి బ్లెండ్ చేస్తే ఒక చోట బాగా నలిగిపోయి ఒక చోట ముక్కలుగా ఉండిపోతాయన్నమాట. సో అందుకని పల్సించుకుంటూ ఈ కొబ్బరి ముక్కలను అంతా వీలైనంత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలండి. లేదంటే మీ దగ్గర తురుముకునే మిషన్ ఉన్నా తురుముకోవచ్చండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం కొబ్బరిని ఏ కప్పుతో అయితే తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలండి. ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. నెక్స్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోండి. బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ ఉడికించుకోండి. బెల్లాన్ని బాగా కలుపుతూ మధ్య మధ్యలో పాకం చెక్ చేయండి. బెల్లం పాకాన్ని ఈ విధంగా వాటర్లోకి వేసినప్పుడు కొద్దిగా దగ్గరికి రావాలన్నమాట. ఇలా కొద్దిగా దగ్గరికి వస్తే పాకం వచ్చేసినట్లు అనమాట. ఇలా వస్తే సరిపోతుందండి. వెంటనే పాకంలోకి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండండి. కొబ్బరి వేసిన తర్వాత కొబ్బరిలో నుండి వాటర్ రిలీజ్ అవుతుందండి. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేయండి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకుంటూ 2-3 నిమిషాలు ఉడికించుకోండి. నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. నెయ్యి వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా దగ్గర పడి ప్యాన్ నుండి సెపరేట్ అవుతుంది కదా, ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ఒక గిన్నె సహాయంతో కానీ గరిటెతో కానీ స్ప్రెడ్ చేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన సైజులో ఘాట్లు పెట్టుకోండి. పైన గార్నిష్ కోసం కొద్దిగా వేయించిన జీడిపప్పును వేస్తున్నాను. కొబ్బరి లౌస్ని మరికొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని కనుక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. పర్ఫెక్ట్గా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉండే పర్ఫెక్ట్ కొబ్బరి లౌస్ తయారైపోయింది. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.